Friends, ఇది Nalgonda జిల్లాలో Nakrekal మండలంలోనే అతి లోతైన అతి పెద్ద బావి అండి ఇది. ఇది Nakrekal ఎమ్మెల్యే vemulaveeresham గారి వ్యవసాయ క్షేత్రంలో కలదు. ఈ బావి చూడటానికే చాలామంది భయపడతారు, ఎందుకంటే అంత లోతు, అంత హైట్తో ఉంటుంది, అంత వెడల్పు కూడా ఉంటుంది. నాకు తెలిసి ఈ Nalgonda డిస్టిక్లోనే ఇంత పెద్ద బావి నేను ఎప్పుడు చూడలేదు. కావాలంటే మీరు కూడా ఒకసారి వెళ్ళి చూడండి. అసలు ఎంత పెద్దగా అంటే అంత పెద్దగా ఉంటుంది బావి. దూకాలంటే మీకు అసలు <laughs> ఇక చెప్పలేము, అది ఒకసారి ఎక్స్పీరియన్స్ చేస్తే కానీ తెలియదు. మా వాళ్ళు వద్దురా అంటే ఆ పెద్దగా ఉన్న దిమ్మ మించి దూకారు. ఇంకా అందులో ఒకడు ఈ పైప్ పట్టుకున్న అతనికైతే అసలు ఇది హైలైట్. అసలు వానికి ఈత రాదంట, మాకు దిగిన దాకా చెప్పలేదు. దిగిన తర్వాతకి అరే ఈత కొట్టురా అంటే నాకు ఈత రాదు, నేను జస్ట్ ఇట్లా ఆడుకోవడానికి వచ్చినా అని చెప్పేసి వాడు ఆ పైపుని పట్టుకొని దిగుతున్నాడు. చాలా గ్రేట్, చాలా అంటే చాలా మామూలు కాదు. అసలు ఈత రాకుండా ఆ బావిలోకి దిగిందంటే వాడు మామూలు విషయం ఏం కాదు. పోయిన రఘుపాల్ రెడ్డి మా ఫ్రెండ్, 10th friend, 20 సంవత్సరాల తర్వాతకి ఫస్ట్ టైం గెట్ టుగెదర్ చేసుకుందామని కలిసినాము. ఆ గెట్ టుగెదర్ తర్వాతకి పక్కనే ఉన్న గౌరవ ఎమ్మెల్యే గారు vemulaveeresham గారి వ్యవసాయ క్షేత్రంలోని బావి వద్దకు పోయి అందులో కాసేపు ఎంజాయ్ చేయడం జరిగింది. మీరు కూడా ఆ ఏరియాకి వెళ్తే ఒకసారి చూడండి, ఆ బావిని ఒకసారి చూడండి, ఎంత హైట్ ఉందో చూడండి. చూస్తేనే భయం అవుతుంది చూడండి అది ఎంత హైట్ ఉందో. మీరు కూడా Nakrekal వెళ్ళినప్పుడు ఎమ్మెల్యే గారి వ్యవసాయ క్షేత్రంలోకి పోయి మీరు కూడా ఈ ఎక్స్పీరియన్స్ని చూస్తారని భావిస్తున్నాం. చూడండి మా వాళ్ళు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మా భయం ఏంటంటే వాడు ఎక్కడ వదిలేస్తే ఈత రాని వాడు పడిపోతాడా అని చెప్పేసి చాలా భయం వేసింది. కానీ వాడే అందరికంటే ధైర్యంగా ఉన్నాడు. ఇప్పుడు ఎక్కేటోడు మా ఫ్రెండ్ పిట్ట. మేమందరం 10th class నుంచి పిట్ట అని పిలుస్తాం. బండా అశోక్ రెడ్డి అని పేరు. ఓ వీడు సుఖేందర్ రెడ్డి, సుఖి. వీళ్ళందరూ మా బెస్ట్ Friends.